“అరే అబ్బయ్యా హర్షయ్య, నువ్వెక్కడుండావని ఎతకతానే ఉండా పొద్దుకాడి నుంచి, ఈడుండావా” అంటూ వచ్చాడు నాకు చిన్నాయన వరుసైన శేఖరయ్య. ఏంది చిన్నాయన మందల అంటూ పలకరించా. నీ దశ తిరిగిందబ్బాయా, నీకు పిల్లనిచ్చిన మావుళ్ళ సుబ్బమావ, ఆయనకి ఇరవై లక్షల ఆస్తి కలిసి వచ్చిందంట. ఊరంతా ఒకటే ఆగమైపోతా అంటే ఆ ముక్క నీ చెవిన పడ్డదో లేదో అని నాకు విన్న కాడి నుండి ఒకటే కడుపు బరంగా ఉండిందనుకో. ఆ సంగతి ఏందో తేల్చుకుపో మీ అత్తగారింటికెళ్ళి అని చెప్పి సక్కా పోయాడు. వారిని మా మావ పాసుగాల, బీడీలు సిగరెట్లు తెచ్చిపెట్టడానికి నేను, ఆయన ఉద్యోగం చేసే రోజుల్లో ఏమేమి చేశాడో చెప్పే సోది కబుర్లు వినడానికి నేను, ఇటువంటి సంగతులు పంచుకోవడానికేమో మా షడ్డకుడా మా మామకి. ఇంతకీ మా ఇంటి దానికన్నా తెలుసా లేదా? నాలుగు రోజుల నుండి అక్కడే పడిందిగా, చెప్పనే లేదు. లేక తెలిసి నేను చేయబోయే రచ్చకు భయపడి రహస్యం దాచేసిందా? డబ్బుల సంగతి ఏందో ఈరోజు తేల్చిపారేయాలా అని సక్కా మా అత్తగారింటికి బయలుదేరా. మా పెళ్ళయ్యి నాలుగేళ్ళయింది. నాకేమో హైదరాబాద్లో ఉద్యోగం. వారం రోజులైంది సెలవుల మీద ఊరికొచ్చి. నేను వెళ్ళేసరికి మా మామ, మా మామకు పిల్లనిచ్చిన ఆయన మామ చాలా కుశాలుగా కబుర్లు చెప్పుకుంటూ ఉండారు వరండాలో కూర్చుని. ఇదేదో ఎనిమిదో వింతలా ఉందే, పిల్లి ఎలుకల్లాగా పోట్లాడుకునే ఈ మామ అల్లుళ్ళు ఎంత ఒద్దిగ్గా ఉండడం ఏంది? అయితే మా శేఖర్ చిన్నాయన చెప్పింది నిజమేనేమో. అందుకే మా మామ మీద వాళ్ళ మామకి ఎంత ప్రేమ కలిగింది అనిపించింది నాకు. మా మామ చాలా కళ మీద ఉండాడు. మే ఇందిరా, హర్షయ్య వచ్చాడు, రెండు టీలు పట్టుకురా అని కేకేశాడు. ఆ కేకలో నాకు అంతకు మునుపులేని ధీమా కనబడింది. అంతకుముందు ఒక టీ కోసం పదిసార్లు మా అత్తని బతిమాలుకునే ఆయన ఈసారి ఇలా కేకేయటం తొమ్మిదో వింతే. రోజుకు వంద బీడీలు తాగడం, అస్తమానం టీ కావాలని మమ్మల్ని సంపక తినడం అని విసుక్కునే మా అత్త వెంటనే జీ హుజూర్ అన్నట్టు రెండు టీలు ప్లేట్ల నిండా బిస్కెట్లతో రావటం, అది చూసి నా తల తిరగడం వెంట వెంటనే జరిగిపోయాయి. నాకై నేను ఈ కొత్త ఆస్తి వచ్చి పడ్డం గురించి ఎవరినీ అడగలేను. అందుకే నా భార్య కోసం చూపులతోనే ఎతకడం మొదలుపెట్టా. అది గమనించి అమ్మి దొడ్లో పూలు కొట్టుకుంటుంది పో అని వాళ్ళ మామతో కబుర్లలో పడ్డాడు మా మామ. నా పేరు చెప్పి తెప్పించుకున్న టీ జుర్రుకుంటూ. ఏంది మే సంగతి, ఊరు ఊరంతా గుప్పుమంటుండదే, మీ నాయనకేదో లిబ్బి దొరికిందని, నిజమేనా అని అడిగా. గుప్పెడు మల్లెపూలు దొరకగానే పండగ చేసుకునే నా పెళ్ళాం దొడ్లో కనబడగానే.
అబ్బో, దిగబడింది ఇందుకా, నేనింకా ఏదో నా మీద ప్రేమ గారిపోయి వచ్చాడనుకున్నాలే అని ఎత్తి ఒక్క పొడుగు పొడిచింది నా పెళ్ళాం. అట్టా ఇట్టా చూసి, వాటాలేమన్నా తేల్చారా ఇంతకీ అని మనసులోది కక్కేశా ఆత్రంగా. మనం దేన్ని ఎక్కువసేపు నాంచం కదా అని అనుకుంటూ. ఏంది వాటా కావాలా నీకో? పెళ్ళప్పుడు డబ్బంతా వసూలు చేసుకుని ఇచ్చిన పొలాలు ఆయన కాడికి అమ్ముకొని పోతిరి మీ అబ్బా కొడుకులు, ఇప్పుడేం వాటా కావాలి నీకు అని దండయాత్ర చేసింది. ఏంది మే నీకు ఇచ్చింది? రెండు ఎకరాలు నీకు, మీ అక్కకి ఎనిమిది, కునిష్టవని రెండుతో సరిపెట్టారు నీకు. నీకేమో ఏమీ పట్టదు, చేతిలో కుడుము పెట్టగానే పండగ అనుకుంటావు. సరే, మా అక్కోళ్ళకి పొలాల విలువ తెలుసు కాబట్టి డబ్బులు వద్దని పొలాలు తీసుకున్నారు. మీ నాయన కొడుకులు డబ్బో డబ్బో అని డబ్బులు ఎక్కువ పొలాలు తక్కువ తీసుకుని ఇప్పుడేమో ఈ ఏడుపులు ఏడుస్తున్నారు. ఇక్కడ ఎవరో మీకు అన్యాయం చేసినట్టు. ఇదిగో విను, మా వాళ్ళు పెళ్ళప్పుడు పెట్టాల్సిన పెట్టుపోతలన్నీ పెట్టేశారు. ఇప్పుడు కానీ వాటా గీటా అన్నామంటే మర్యాద దక్కదు. రేపే మన ప్రయాణం మన ఊరికి అని డిసైడ్ చేసేసింది. ఇంత తెలివిలేని దాన్ని కట్టబెట్టేమైందిరా దేవుడా అనుకుంటూ స్నానానికి బయలుదేరా. స్నానం చేసేటప్పుడంతా ఒకటే ఆలోచన, ఈ విషయం ఎలా గదపాలి, ఎవరిని గదపాలి అని. ఉడుకుడుగ్గా నాలుగు చెంబులు పోసుకునేసరికి మనస్సు శరీరం కాస్త స్వాధీనంలోకి వచ్చాయి. ఆ పాటికే అందరూ వరండాలకు చేరారు. బహుశా నాకెలా చెప్పాలో అని తర్జన భర్జన ముందే పడ్డట్టున్నారేమో మా అత్తగారు సూటిగా సుత్తి లేకుండా అసలు విషయంలోకి వచ్చేశారు. మీ మామకి ఇరవై లక్షలు వస్తాయి. మీ మామగారు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఆయన లోకంలో ఆయన బతుకుతూ ఇంటిని గురించి పట్టించుకోకుండా ఉంటే మా పెద్దల్లుడు అంటే మీ షడ్డకుడో బెడ్లా ఈ ఇంటిని ఆదుకున్నాడు. కాబట్టి మీ మామకు వచ్చే ఆస్తిలో ఎక్కువ భాగం ఆయనకి చెందాలి. ఈ విధంగా అయినా ఆయన అప్పు తీర్చినట్టు. నాకు తెలుసు నేను ఆమె కంటిలో నలుసని. కానీ పెద్దల్లుడి ముందర నా విలువ ఇంత తక్కువ అని నా భార్య వైపు చూశా. వాళ్ళమ్మ చెప్పింది నూరుపాళ్ళు నిజమనే తన్మయత్వం కనిపించింది ఆమెలో. ఈ లోపల మా అత్తగారిని ఆయన మొదలుపెట్టాడు. సుబ్బయ్య చాలా తెలివిగలోడు, నాకు తెలుసు ఎప్పటికైనా పైకి వస్తాడు అని. ఈ మామ అల్లుళ్ళ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. కానీ ఈ ఆస్తి కలిసి వస్తుందని తెలిసినప్పటి నుంచి ఆయనకి అల్లుడు మరీ ముద్దయిపోయాడు. అరవై ఏళ్ళల్లుడు ఇంకా పైకొస్తాట, ఏం మిగిలిందో రావడానికి అని కసిగా అనుకున్నా. ఇంకా మామ ఏమంటాడోనని ఆయన వైపు చూశా. ఆయన దొరక్క దొరక్క దొరికిన సెలబ్రిటీ స్టేటస్ని ఇంకా ఆస్వాదిస్తున్నాడు. ఆస్వాదిస్తూనే ఉండిపోవాలనే కోరిక ఆయన మొహంలో చాలా బాగా కనబడుతోంది.
పాపం ఆయన అప్పట్లోనే పోస్ట్ గ్రాడ్యుయేషను బెనారస్ యూనివర్సిటీలో చదివాడు. మంచి కుటుంబంలో పుట్టాడు. మంచి ఉద్యోగం చేస్తూ వాళ్ళ బాస్తో పడక ఆవేశంతో రాజీనామా లెటరు మొహం మీద కొట్టి గత ఇరవై ఏళ్లుగా ఆ పని ఎందుకు చేశానా అని రిగ్రెట్ అవుతూ బతికేస్తున్నాడు. ఇప్పుడు ఆయన వంతొచ్చింది. ఆయన వంతొచ్చినప్పుడు యూనివర్సిటీలో నేర్చిన క్లాసికల్ ఇంగ్లీష్ బయటకు వస్తుంది. అవతలోడికి అర్థమవుతుందా లేదా అని ఆయనకు పట్టదు. గొంతు సవరించుకుని, see my dear members, I have done my P G in one of the best universities. I worked under great scholars. I have been in the best places. I have dined in the best restaurants. I have married the best women and have best children. I seem to have worst son in law. My properties will go to one amongst you who will give me the best possible care. Get me one Coke please అని ఆర్డర్ బారేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. నాకు చాలా టైం పట్టింది మా మామ ఏం చెప్పాడో అర్థం చేసుకోవడానికి. ఆ రోజు నుండి మొదలయ్యాయి నా తిప్పలు. మా మామకి గాడి చాకిరీ. హైదరాబాద్ వచ్చేసాక ఓ రోజు ఆఫీస్కి వెళ్ళే హడావుల్లో ఉండగా మామగారి నుండి ఫోను. హైదరాబాద్ వస్తున్నా, సెకండ్ ఏసీలో టికెట్ రిజర్వ్ చెయ్యి, పికప్ చేసుకో అనే హుకుం. చచ్చాన్రా దేవుడా, ఈయన ఎన్ని రోజులుంటాడో అనుకొని రిటర్న్ ఎప్పుడు చేయించమంటారు అని అడిగితే, let me decide when I arrive అని సమాధానం. ఆయన హైదరాబాద్ వచ్చాక నా పడక హాల్లోకి షిఫ్టు. ఎందుకంటే మామగారికి కొత్తగా హైదరాబాద్లో ఏసీ లేనిదే నిద్రపట్టని అలవాటు పట్టుకుంది. నేనెక్కడున్నా ఆయన ఫోన్ చేయగానే ఆయన కోరికలు తీర్చాలి. ఫోన్లో సంభాషణ చాలా క్లుప్తంగా ఉంటుంది. I would like to have fish in the dinner. మళ్ళీ ఈ ఫిష్ కొరమైన అయి ఉండాలి. ప్రాన్ అయితే టైగర్ ప్రాన్. ఇవిగాక మామగారి కోరికలు చాంతాడంతా. తాజ్ బంజారాలో ఒక రాత్రి డైన్ చేయాలి. నెల్లూరు జైహింద్ నుండి గులాబ్ జామును, మురళీకృష్ణ నుండి మలై కాజా తెప్పించాలి. ఎక్కడో మలక్పేటలో ఎవడో రాజస్థానీ రోటీవాలాట, వాడు చేసే పుల్కాలు. ఊళ్ళో బీడీలు మాత్రమే తాగే మా మామ నా చేత నా ప్రాజెక్ట్ మేటు అమెరికా నుండి వస్తుంటే తెప్పించుకున్న పనామా సిగార్లు మాత్రమే కాలుస్తున్నాడు. అవి అయిపోతే నన్ను కాలుస్తున్నాడు. నేనింకా కాలకుండా ఏమన్నా మిగిలుంటే మామ్ అండ్ డాడ్ స్టోర్ నుంచి లోకల్ మేడ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ సిగార్లు కొనుక్కొచ్చి మా మామని తృప్తిపరుస్తున్నా. మామ నెలకోసారి హైదరాబాద్ ప్రయాణం పెట్టుకోవడం, పైన కోరికలన్నీ ఒకసారి రివైజ్ చేసుకుని మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటే చేసుకోవటం, వాటిల్ని తీర్చుకొని ఊరెళ్ళటం ఒక ఏడాది పాటు జరిగింది. ఎప్పుడు మామ నీ ఆస్తి వచ్చేది, అది నాకు ఇచ్చేది, నువ్వు అన్నట్టుగానే నీకు నేను బెస్ట్ కేర్ ఇస్తున్నా కదా అని ఎన్నో మార్లు మొరపెట్టుకుంటుంటే అన్నిటికీ ఒకటే సమాధానం, ఇవాళ లేక రేపు అంతే అని.
మామ రేపెంత ఇస్తాడో కానీ మామ బెస్ట్ కేర్కి నా క్రెడిట్ కార్డ్స్ మీద తీసుకున్న అప్పు పెరిగిపోయి దాన్ని కట్టడానికి ఇంకో కార్డు, ఆ కార్డుకు కట్టడానికి ఇంకో కార్డు, నేను రాసిన ప్రోగ్రాం లాగా లూప్లోంచి బయటికి రావడం లేదు. క్రెడిట్ కార్డ్ రికవరీ వాళ్ళంతా ఇంటి మీద పడ్డంతో ఇంటికి తాళం వేసుకుని ఓ రెండు వారాలు సెలవు పెట్టి అత్తగారింట్లో దిగిపోయా. వెళ్ళేసరికి ఇంట్లో వాళ్ళ ముఖాల్లో కళాకాంతి లేదు. ఏమైందంటే ఎవరూ ఏం చెప్పరు. అంతా నిశ్శబ్దం. మామగారు నన్ను చూడగానే, ఇందిరా రెండు కప్పులు టీ అని కాన్ఫిడెంట్గా అరవడం లేదు. నేను పంపిన సిగార్లు పక్కన పడేసి బీడీల్లోకి దిగిపోయిండాడు. మామ వాళ్ళ మామగారు, మా సుబ్బయ్య చాలా తెలివిగల్లోడు, ఎప్పటికైనా పైకొస్తాడు అనడం లేదు పొరపాటున కూడా. నాకు తిక్కపుట్టిపోతుంది. మామా ఏమైందో చెప్పు అని గట్టిగా చేయబట్టుకున్న మూడో రోజు మామ నిశ్శబ్దంగా గదిలోకెళ్ళి ఓ మూడు పోస్టల్ కవర్లు తెచ్చి నా చేతిలో పెట్టాడు. వాటిల్ని డేట్ వారీగా పెట్టి మొదటి దాన్ని ఓపెన్ చేశా. దాని తెలుగు సారాంశం ఏమనగా పదకొండు ఆరు రెండు వేల పది. డియర్ సుబ్బయ్య, మీరు ఎక్స్ అని మా మ్యాగజైన్కి గత పదేళ్లుగా సభ్యత్వం కలిగి ఉన్నారు. కావున మీరు ఈ కింది పజిల్ని పూరించి పంపిన యెడల మీరు మేము ఎంపిక చేసిన సభ్యుల్లో ఇరవై లక్షల రూపాయలు లాటరీ ద్వారా గెలుచుకునే అవకాశం కలిగి ఉన్నారు. ఇట్లు మీ భవదీయులు ఎక్స్ మ్యాగజైన్ యాజమాన్యం. రెండో లెటర్ ఓపెన్ చేయగా దాని సారాంశం ఒకటి ఒకటి రెండు వేల పదకొండు. డియర్ సుబ్బయ్య, మీరు పంపిన పజిల్ అందింది మరియు అది సరి అయింది. కావున లాటరీ ద్వారా ఎంచుకొని బహుమతి పంపగలం. ఇట్లు మీ భవదీయులు ఎక్స్ మ్యాగజైన్ యాజమాన్యం. ఇంకా ఆశ జావక మూడో దాన్ని కూడా ఓపెన్ చేశా. దాని సారాంశం ఏంటంటే ఆరు ఒకటి రెండు వేల పదకొండు. డియర్ సుబ్బయ్య, మీరు మా లాటరీలో విజేతలుగా ఎంపిక కావడం త్రుటిలో చేజారిందని తెలియపరచుటకు మిక్కిలి విచారిస్తున్నాం. ఇట్లు మీ భవదీయులు ఎక్స్ మ్యాగజైన్ యాజమాన్యం. నా ముఖంలో మామ పెట్టిన కత్తిగాటుకి ఒక్క నెత్తురు చుక్క కూడా రాలేదు. ఎక్కడో దూరంగా పాట వినిపిస్తోంది మైకులో. అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా కొట్టావులే బుల్బుల్ పిట్ట అని.